Hello friends, welcome back to our YouTube channel Crick Signatures YouTube channel. So Telangana రాష్ట్ర వ్యాప్తంగా మనకైతే ఏదైతే కొత్త పెన్షన్ల స్థానంలో వృద్ధులకు మనకైతే 6016 రూపాయలు, అలాగే బీడీ కార్మికులకు అలాగే వికలాంగులకు కలుపుకొని 4000 రూపాయలు, వికలాంగులకు 6000 రూపాయలు 16. సో అలాగే కొత్త దరఖాస్తు చేసుకున్న వారికి కలుపుకొని 2500 రూపాయలు అనేది మన మేనిఫెస్టోలో సీఎం రేవంత్ రెడ్డి గారు కొత్త పెన్షన్లతో సర్దుకొని అయితే ఇస్తామని అయితే చెప్పడం అయితే జరిగింది. సో ఈ పెన్షన్లు అనేది మనకు సెప్టెంబర్ వారంలోనైతే రిలీజ్ చేసే అవకాశాలు అవుతున్నాయి. సో ఏ విధంగా మనకైతే ఈ పెన్షన్లు అనేది ఖచ్చితంగా దరఖాస్తు చేసుకునే వాళ్ళు చేసుకోవాలా లేదా, మరి ఇప్పటిదాకా పెన్షన్లు అనేది దరఖాస్తు చేసుకున్న వారు ఇంకెటువంటి అప్డేట్స్ అనేది చేసుకుంటే ఆ పెన్షన్ డబ్బులు అనేది కొత్త పెన్షన్ అనేది పడతాయి. సో అలాగే బ్యాంక్ అకౌంట్లో పడతాయి. బ్యాంక్ అకౌంట్ ఎలా ఇవ్వాలి దరఖాస్తు చేసుకున్న వారు పెన్షన్లకు, అలాగే కీలకమైన అప్డేట్ అనేది తీసుకొని రావడం అయితే జరిగింది. సో ఏదైతే కొత్త పెన్షన్లు ఇస్తామన్న మాటపై మన రాష్ట్ర ప్రభుత్వం ఏ తేదీ నుంచి కొత్త పెన్షన్లు ఇస్తున్నది, సో మరియు 6000 రూపాయలు ఎవరికి, 4000 రూపాయలు ఎవరికి, 2500 రూపాయలు ఎవరికి అనే దానిపై న్యూస్లో కొత్తగా వచ్చిన అభ్యర్థులపైన పెన్షన్లు తీసుకునే వారిపైన పెన్షన్ డబ్బులు అనేది ఇస్తామని చెప్పడం అయితే జరిగింది. సో దీంతో పాటుగా మన పెన్షన్ ఎవరైతే తీసుకుంటున్నారో సో వారికి ఇంకా రెండు శుభవార్తలతో పాటుగా మరొకటి మనకైతే శుభవార్త కాకుండా అవుతుంది. సో అదేంటంటే తెలుసుకుందాం ఈ న్యూస్లోనైతే. సో అలాగే ఇంకెవరైనా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని వాళ్ళు ఉంటే ఒకసారి మన ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. సో అలాగే పక్కన ఉన్న బెల్ ఐకాన్ కూడా ఆన్లో పెట్టుకోండి. సో దాని తర్వాతనైతే వీడియోని అయితే లైక్ చేసి మీ బంధుమిత్రులకైతే ఈ వీడియోని అయితే షేర్ చేయండి. సో మనమైతే ఏమాత్రం లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్దాం. వీడియోలోకి వెళ్ళినట్టయితే సో ఎవరైతే కొత్త పెన్షన్లు తీసుకుంటున్నారో సో వాళ్ళకు శుభవార్త అయితే చెప్పుకోవచ్చు. సో దానికంటే ముందైతే మనకి రాష్ట్ర ప్రభుత్వంలో ఏపీగా మరి ఏపీ రాష్ట్రంలో తెలంగాణ రాష్ట్రంలో మనకి వర్షాలు పడడం ద్వారా చాలా వరకు అయితే పథకాలు అనేది ఈ సెప్టెంబర్లో రిలీజ్ చేసే పథకాలు అనేది లేట్ అవ్వడానికి అయితే చాలా వరకు అయితే ఛాన్స్ అవుతుందని అయితే మన రాష్ట్ర ప్రభుత్వం అయితే చెప్పుకొచ్చింది. సో చాలామంది ప్రాణ నష్టాలతో సహా, ఇల్లు నష్టాలతో సహా, మరియు పశువుల నష్టాలతో సహా, వివిధ రకమైన వ్యాధులతో సహా మనకైతే చాలామంది రాష్ట్ర వ్యాప్తంగా ఈ గత వారం రోజులుగా కురుస్తున్న వర్షాల నుంచి మనకైతే ప్రభుత్వం వారికి సీఎం రిలీఫ్ సేఫ్ ఫండ్గా మనకైతే ఏదైతే ప్రభుత్వం నుంచి వస్తున్న మనకైతే హీరోలు అందరూ డొనేట్ చేసిన డబ్బులన్నింటినీ మన రాష్ట్ర ప్రభుత్వం వారి డబ్బులతో కలిపి వాళ్ళకైతే ప్రజలకు అండగా ఉంటామని మనకైతే వాళ్ళకు డబ్బులు అనేది ఇవ్వడం అయితే జరుగుతుంది. సో ఇంకెవరైనా ఈ వరదలో సంబంధించిన ఎటువంటి గాయాలు, ఎటువంటి ఏమైనా మీ మండలంలో ఉన్న కలెక్టర్ దగ్గరికి వెళ్ళి అయితే మీరైతే అడగడం కూడా స్టార్ట్ చేయాలని అయితే కూడా చెప్పడం అయితే జరిగింది మన అధికారులు. సో దీన్ని మన పెన్షన్లకు లేటెస్ట్ అప్డేట్లోకి వెళ్ళినట్టయితే సో ఎవరెవరికి పెన్షన్లు అనేది 6000 రూపాయలు మరియు 4000 రూపాయలు, 2500 రూపాయలు అనేది పంచుతున్నారు అన్న దానిపై ఇక్కడ నేనైతే చెప్తాను. సో ఖచ్చితంగా ఇదైతే వినాలనిగా చెప్తున్నాను.
సో ప్రభుత్వం నిబంధనల మేరకు తెల్ల కార్డు కలిగి ఉన్న పేద వృద్ధులు మరియు వితంతువులు, ఒంటరి మహిళలు, బీడీ కార్మికులు, చేనేత కార్మికులు, రాళ్ళు కొట్టేవారు. సో దీంతో పాటుగా మనకైతే గీతా కార్మికులు ఎవరైతే ఉన్నారో, మనకైతే దివ్యాంగులు ఎవరైతే ఉన్నారో, సో దివ్యాంగులకు ముందుకు ఎవరైతే ఉన్నారో, సో ఇక్కడ నుంచి మనకైతే ఇక్కడ వరకు వీళ్ళందరికీ 4000 పెన్షన్ రూపాయలు అనేది రాష్ట్ర వ్యాప్తంగానైతే ఈ కొత్త పెన్షన్లతో కలుపుకొని ఇస్తామని చెప్పడం అయితే జరిగింది. సో 4000 రూపాయలు అనేది ఎవరికి ఇస్తున్నట్టు చూస్తున్నట్టయితే ఇక్కడ 4016 రూపాయలు మన రాష్ట్ర వ్యాప్తంగా వృద్ధులు, వితంతువులు, ఒంటరి మహిళలు, బీడీ కార్మికులు, చేనేత కార్మికులు, రాళ్ళు కొట్టేవారు, గీతా కార్మికులకు మనకి 4016 రూపాయలతో ఈ కొత్త పెన్షన్లు అనేది ఇస్తామని అయితే చెప్పడం అయితే జరిగింది. సో దాని తర్వాత ఇక్కడ చూస్తున్నట్టయితే ఎవరైతే దివ్యాంగులు మరియు HIV రోగులు, డయాలసిస్, ఫైలేరియా బాధితులకు ఆసరా పథకం మనకైతే వర్తిస్తుంది. అయితే ప్రభుత్వం నుంచి ఇతరేతర లబ్ధి పొందుతున్న వారి సైతం పింఛన్లు తీసుకున్నట్లు తెలిపింది. సో ఇక్కడ నుంచి చూస్తున్నట్టయితే దివ్యాంగుల నుంచి మొదలుకొని ఫైలేరియా బాధితుల వరకు మనకైతే వీరందరికీ 6016 రూపాయలు అనేది పెన్షన్ డబ్బులు అనేది జమ చేస్తున్నామని అయితే ఈ నెలలో చెప్పడం అయితే జరిగింది. సో మన ప్రతి నెలలో ఈ పెన్షన్, కొత్త పెన్షన్ డబ్బులు జమ చేస్తామన్న విషయం తెలిసిందే. సో కానీ దానిపైన డేట్ అనేది ఫిక్స్ చేసినట్టు మన రాష్ట్ర ప్రభుత్వం నుంచి న్యూస్లోనైతే రావడం అయితే జరిగింది. సో ఏదైతే ఈ కొత్త పెన్షన్లు అనేది రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే అర్హులై ఉన్నారో, అలాగే కొత్తగా దరఖాస్తు చేసుకున్న వాళ్ళు ఉన్నారో, సో వాళ్ళందరికీ కలుపుకొని మనకైతే ఏదైతే సెప్టెంబర్ 17న నిర్వహించే ప్రజాపాలనలో పథకంలో ఇంకెవరైనా దరఖాస్తు చేసుకుని వాళ్ళందరూ కూడా దానికి దరఖాస్తు చేసుకున్న తర్వాత సెప్టెంబర్ 22వ తారీఖు నుంచి 24వ తారీఖు నుంచి ఈ పాత పెన్షన్లను అనేది రద్దు చేసి కొత్త పెన్షన్లు ఇవ్వాల్సిందిగా ప్రభుత్వం నుంచి మంత్రి సీఎం రేవంత్ రెడ్డి గారు జీవోనైతే జారీ చేయడం అయితే జరుగుతుందని కూడా చెప్పడం అయితే జరిగింది. సో ఎవరైతే పెన్షన్ల కోసం ఎదురు చూస్తున్నారో ఈ పెన్షన్ డబ్బులు ఎప్పుడు వస్తాయని, కొత్త పెన్షన్ ఎప్పుడు డబ్బులు వస్తాయని, సో అటువంటి వారికి మన రాష్ట్ర ప్రభుత్వం గ్రీన్ సిగ్నల్ ఇస్తూ శుభవార్త తెలియజేయడంతో పాటుగా మహిళలకు 2500, వృద్ధులకు, వితంతులకు, ఒంటరి మహిళలకు 4000 రూపాయలు, వికలాంగులకు 6000 రూపాయలతో మన రాష్ట్ర ప్రభుత్వం అయితే ముందుకొచ్చి ఈ డబ్బులను అనేది మన రాష్ట్ర వ్యాప్తంగా అన్ని జిల్లాల వారికి, మనకైతే అన్ని ఊర్లలో వారికి ఎవరైతే అర్హులు ఉన్నారో వాళ్ళందరికీ బ్యాంక్ అకౌంట్ల ద్వారా, పోస్ట్ ఆఫీసుల ద్వారా రాష్ట్ర వ్యాప్తంగా అన్ని జిల్లాల వారికి ఈ డబ్బు అనేది ఓన్లీ అర్హులకు మాత్రమే వర్తించాలని అయితే మంత్రి మనకైతే సీతక్కనైతే స్ట్రిక్ట్ అయితే రిస్ట్రిక్షన్స్ అండ్ మనకైతే రూల్స్ అది తీసుకువచ్చి అర్హులకు మాత్రమే డబ్బు చేకూర్చాలనే పథకంతో ఈ స్ట్రిక్ట్ రిస్ట్రిక్షన్స్ అండ్ రూల్స్తో పాటుగా మనకైతే గుర్తింపు కార్డు ఇవి ఇస్తారన్నమాట. ఎవరైతే కొత్త పెన్షన్లు తీసుకుంటున్నారో సెప్టెంబర్ నెల నుంచి, సో అటువంటి వారందరికీ మనకైతే గుర్తింపు కార్డు అనేది ఇచ్చి ఆ గుర్తింపు కార్డు ఎవరెవరో వారికి ఏ పెన్షన్ అనేది వర్తిస్తుందో దానిపైన ఉంటుంది. వాళ్ళ ఫోటో, వాళ్ళ అప్డేటు, వాళ్ళ తేదీ అనేది ఒక గుర్తింపు కార్డు పైన ఉంటుంది. సో ఆ గుర్తింపు కార్డు కూడా కొత్త పెన్షన్లు ముందు మనకైతే వారం రోజుల ముందు ఈ కొత్త పెన్షన్కు సంబంధించిన కార్డులు అనేది ఆధార్ కార్డులో ఏదైతే మీ సేవలకు వెళ్ళి డౌన్లోడ్ చేసుకోవాల్సిందిగానైతే ప్రభుత్వం అయితే చెప్తుంది. సో అలాగే కొత్త మనకైతే పెన్షన్లకు సంబంధించిన కొత్త కార్డు అనేది మీ దగ్గర ఉన్న ఆధార్ సేవా సెంటర్లకు వెళ్ళి లేదా నెట్ షాప్లకు వెళ్ళి మీ అప్డేట్స్ అనేది మీరు మీ పేరు అనేది అక్కడ ఆధార్ నెంబర్తో కొడితే మనకైతే ఆ కొత్త గుర్తింపు కార్డు అనేది పెన్షన్లకు సంబంధించిన కార్డులు అనేది మీకైతే అక్కడ ఇవ్వడం అయితే జరుగుతుంది. సో ఆ కార్డు తీసుకొని మనకైతే పోస్ట్ ఆఫీస్ లేదా పెన్షన్లు అనేది ఎక్కడ ఇస్తున్నారో తెలుసుకొని, మండల కార్యాలయంలో ఇస్తున్నారో లేదా ఎక్కడ ఇస్తున్నారో తెలుసుకొని అక్కడికి వెళ్ళి ఆ కార్డు చూపిస్తే మీ డబ్బులు అనేది పెన్షన్ డబ్బులు అనేది రిలీజ్ అయ్యాలా లేదా అని వాళ్ళు చెప్పి మీకైతే ఆ పెన్షన్ డబ్బులు అనేది జమ చేస్తారు. సో దీని విధంగా కానీ ఎవరైతే బ్యాంక్ అకౌంట్లో తీసుకుంటున్నారో సో అటువంటి వారు కూడా ప్రభుత్వం నుంచి ఎవరైతే పెన్షన్ డబ్బులు అనేది పొందుతున్నారో సో అటువంటి వారు అనేది బ్యాంక్ అకౌంట్ అనేది మనకైతే నడుస్తుందా, ఆన్లో ఉందా లేదా, బంద్ అయిందా ఉందా లేదా అనేది తెలుసుకోవాల్సిందిగా ప్రభుత్వం అయితే చెప్పింది. సో అలాగే ఎవరైతే ఎన్పిసిఐ లింక్ మరియు ఈకేవైసీ అప్డేట్ అనేది చేయించుకోలేరో సో అటువంటి వారందరూ ఇటువంటి అప్డేట్స్ అనేది చేయించుకోవాల్సిందిగా ప్రభుత్వం అయితే చెప్పింది. సో ఎవరైతే బ్యాంక్ అకౌంట్లో డబ్బులు అనేది తీసుకుంటున్నారో సో అటువంటి వారందరూ జాగ్రత్తగా ఉండాలని, మోసాలు అనేది జరుగుతాయని. సో అలాగే పెన్షన్ డబ్బులకు సంబంధించిన 6,000 రూపాయలు, 4,000 రూపాయలు, 2,500 రూపాయలు ఎవరైతే బ్యాంక్ అకౌంట్ల వారిగా పొందుతారో సో అటువంటి వారందరూ ఖచ్చితంగా ఈకేవైసీ ఎన్పిసిఐ లింక్ అనేది చేయించుకుంటేనే ప్రభుత్వం నుంచి వచ్చే ప్రతి పైసా అనేది మీ బ్యాంక్ అకౌంట్లోకి నేరుగా తొందరగానైతే రావడానికి అయితే అవకాశాలు ఉంటాయని అయితే చెప్పడం అయితే జరిగింది. సో ఎవరైతే ఇంకా పెన్షన్లకు సంబంధించిన కొత్త పెన్షన్ల కోసం ఎదురు చూస్తున్నారో సో అటువంటి వారందరికీ ఈ అప్డేట్ వీడియో అనేది మీ బంధుమిత్రులకైతే షేర్ చేసిన తర్వాత ఈ వీడియోని అయితే లైక్ చేయండి. మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకొని ఇటువంటి లేటెస్ట్ అప్డేట్స్ కోసం మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. సో అలాగే వీడియో నచ్చినట్టయితే ఖచ్చితంగా లైక్ చేసి మీ బంధుమిత్రులకైతే ఈ వీడియోని అయితే షేర్ చేయండి. సో రానున్న 3-4 రోజులలో కూడా పెన్షన్ల పైన ప్రత్యేకమైన డేట్ అనేది విడుదల చేస్తామని కూడా చెప్పడం అయితే జరిగింది. సో సెప్టెంబర్ 22 తారీఖు నుంచి అయితే మనమైతే చెప్పుకోవచ్చు కొత్త పెన్షన్లు అనేది జమ చేసే విధానాన్ని బట్టి సెప్టెంబర్ 22 నుంచి కూడా ఇవ్వడానికి అయితే చాలా వరకు అయితే ఛాన్సెస్ అయితే ఉన్నాయి. సో ఇదన్నమాట అప్డేట్. Thank you guys.